ఎగ్జిబిషన్ నేను ప్రజలకు భారం ఉండకూడదు, ఏదో ఆ ఈశ్వరుని దయ వల్ల నాకు పది రూపాయలు నా దగ్గర ఉంది. ఈ ఊర్లో ఉండే ధనవంతులతో పోలిస్తే నా దగ్గర పది పైసలు లేదు, పది పైసలు లేదు. కానీ ఆ చిన్నపాటి డబ్బైనా కానీ ప్రజలకు పెట్టాలనే ఉద్దేశంతో ఎగ్జిబిషన్ అంటే నేనే డబ్బు కట్టాలి మున్సిపాలిటీకి, ప్రవేశ రుసుము లేదు అన్నా. దానికి ఇది ఇట్లా కాదు, అది అట్లా. లోపల దోశ రెండు రూపాయలు ఎక్కువ అమ్మినారు, నీళ్ళ బాటలు ఐదు రూపాయలు ఎక్కువ అమ్మినారు, ఈ లెక్కంతా ఎమ్మెల్యేకి పోతుంది. ఏమన్నా న్యాయమా? నేను ఎగ్జిబిషన్కు డెబ్బై లక్షలు అరవై లక్షలు ఊరికియడం ఏంది? నేను దోశ పెన్నం పెట్టి దోశ వేసుకొని ప్రజలతో రెండు ఏమన్నా అర్థమా? కరోనా వస్తే కరోనా వస్తే మీరు ఎవ్వరు లేరు, ప్రవీణ్ లేడు, ప్రవీణ్ కుటుంబం లేదు, తెలుగుదేశంలో ఎవ్వరూ లేరు. ఉండింది ప్రభుత్వ అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలైన నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళే ఉండేది. అన్న కోసము ప్రాణాలు తెగించి నా వెంట నడిచింది ఇదిగో నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు నడిచినారు. ఆనాటి కమిషనరు, ఆనాటి ఎండిఓలు, ఆనాటి శానిటేషన్ వర్కర్లు, ఆనాటి పోలీసులు నా వెంట నడిచింది. మేము తెగించి ప్రాణాలకు తిరిగితే కోట్ల రూపాయలు నాకు సంబంధించిన నా తమ్ముళ్ళు, నా కౌన్సిలర్లు, నా వాళ్ళందరూ కూడా వారానికి ఒకసారి చొప్పున కూరగాయలని, పప్పు దినుసులని, బియ్యమని, డబ్బులని రకరకాలుగా కోట్ల రూపాయలు పంచినాం. పండగ వస్తే, రంజాన్ వస్తే రంజాన్ తోఫా అని రెండు కోట్లు పెట్టి ఇరవై నాలుగు వేల కుటుంబాలకు ఇచ్చినాం. క్రిస్మస్ వస్తే డెబ్బై లక్షలు పెట్టి పంచినాం. శానిటేషన్ వర్కర్లకు ఐదు వేల చొప్పున ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాం. పాత్రికేయ మిత్రులను ఆదుకున్నాం. ఇంత డబ్బులు మేము దాదాపు అందరి లెక్క కలిపి ఏ పది పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాణాలకు తెగించి శానిటేషన్ చేసి తిరిగితే దాన్ని కూడా ఆనాడు లేరు, తర్వాత వచ్చి శ్రీనిధి పాలోలతో లెక్క తీసుకునే అంటారు, అంగళ్ళు తెరిచేదానికి కమిషన్ అడిగినా అంటారు. థూ, ఇంతకంటే నీచమైన అబద్ధాలు ఉంటాయా? మా ప్రాణం కంటే డబ్బు గొప్పదే. ప్రజల ప్రాణాల మీద కరోనా వచ్చినప్పుడు మీరు లేరు, మేము ఉండాం. మేము ప్రాణాలు పణంగా పెట్టినాం, డబ్బులు పణంగా పెట్టినాం, సేవ చేసినాం, మీరు లేరు. అభినందించకపోయి పాలలతో లెక్క తీసుకునే అంటావు, అంగలు తెరచాలంటే లెక్క తీసుకునే అని చెప్పి విస్తృతమైన ప్రచారం చేసి మాట్లాడినారు. ఇది ఎంత అబద్ధము, ఎంత వ్యక్తిత్వాన్ని హననం చేసే అబద్ధాలు.